నాకు ప్రభుత్వం అప్పుడు కూడా చేసినప్పుడు ఇది ఒక సభ్యత్వంగా ఉన్నాడు కాబట్టి వీడు సేద్యం చేస్తాడు, ఎవరు చేయలేకపోయిండని నాకు ఇచ్చారు సారు. అటువంటిది 3 ఎకరాల 20 గుంటల భూమిని పట్టా ఇచ్చారు సారు. అటువంటిది నువ్వు ఈ 3 ఎకరాల భూమి సేద్యం చేసుకుంటా మా పిల్లలను సాదుకుంటా చేస్తా ఇప్పటిదాకా కూడా దాన్ని ఎవడు ఇక్కడ ఎవడు ఏలు పెట్టినోడు లేడు. అటువంటిది ఇప్పుడు తలిగి వచ్చి ఒక దళితులు అనేది వచ్చి నా మీదకి దౌర్జన్యం చేసి నన్ను బెదిరించడం జరిగింది. చాలా ఘోరంగా ఇది అది అని చెప్పని ఎన్నో తీర్లుగా నన్ను ఇట్లా ఇబ్బందులు పెడతా ఫలానోళ్ళు ఎవరు అని చెప్పనంటే అర్జెన్స్ వాళ్ళు వచ్చి నన్ను ఫలాని ఇరుగు పిచ్చయ్య, మధు, మల్లెపాక మధు, ఇరుగు పిచ్చయ్య, వాడు తుపాకుప్పయ్య, వీడు నిరుడు సామేలు, నిరుడు ఎంకన్న, ధనరాజు, వీళ్ళు ఇటువంటి వాళ్ళంతా కలిసి వచ్చి నన్ను మేము 40 మందిమి ఏందే అని చెప్పంటే, అరే నాకు పట్టా అయిందిరా, నాకు అటువంటి సేద్యం చేసి అటువంటి దాంట్లో మీరు వచ్చి చేయటం అది పద్ధతి కాదు అని చెప్పారంటే, మా 40 మంది ఢీకొంటావురా నువ్వు ఒక్కనివి అని చెప్పారంటే, అయితే మీ 40 మందికి మీ ఆధారులు ఏందో, మీ లెక్కలు ఏందో, మీ భూములు ఏందో చూపించండి, నేను దయచేసి నా మీదకి రావటానికి వీల్లేదు, ప్రభుత్వం ఉన్నారు, ప్రభుత్వం నాకు తల్లిదండ్రి, నాకు ఆ రోజుల నుంచి కూడా నాకు మేము చేసుకుంటూ వచ్చినా కాబట్టి నాకు అన్ని సర్వ హక్కులు ఉన్నాయి, సర్వ ఆధారులు ఉన్నాయి అని చెప్పానని నేను ఇటువంటి సేద్యం చేస్తాను సారు. గుడిసెలు వేస్తారు సార్. సార్ ఇంత మాత్రం దయచేసి.
ఆదినేరడ మంద ఇద్దామను. నేను సొసైటీ సభ్యురాలను. నాకు ఇలా 3 ఎకరాల 25 గుంటల భూమి నాకు ఇచ్చి వచ్చింది. నా భాగానికి నాకు పట్టా ఉన్నది. నా భూమిలో నేను చేసుకుంటా అంటే వాళ్ళు నేను ఈడ పంట చేసుకొని నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళని పోషించుకుంటా నేను ఈ భూమిని పట్టుకొని బతుకుతానా. ఈ పంట చేసుకుంటా అంటే వాళ్ళు వచ్చి నేను గుడి చేసుకుంటే రేకుల షెడ్ వేసుకుంటే కోతులకు పెడతాకు ఈ పంటకు కొట్టలేక మేము ఇసుకుపడి ఈ కోతులకు అక్కడి నుంచి దూరం నుంచి రాలేక ఇక్కడ గుడిసె రేకుల షెడ్ వేసుకొని మేము బతుకుతా అంటే మాకు ఇప్పుడు మాకు తెలియకుండానే ఉరుక్కొచ్చి మేము లేని టైంలో వచ్చి మా ఇల్లు కూలగొట్టడం, ఈ జేసీ పెట్టి మొత్తం తోడిచ్చిర్రు. 4 టిప్పుల, 2 టిప్పుల ఉసుక, 2 టిప్పుల కంకర, 4 టిప్పుల సిమెంట్ బిడ్డ, ఇవన్నీ మేము చేసుకుంటా అంటే 4 లక్షల దాకా ఇప్పటికి 3 సార్లు కూలగొట్టిర్రు. 4-5 లక్షలు మమ్మల్ని నష్టం చేసిర్రు. అప్పులు తెచ్చుకొని మేము ఇల్లు కట్టుకుంటున్నాము. మమ్మల్ని ఇట్లా తీసుకొచ్చి మల్లెపాకు మధు, ఇరుగు పిచ్చయ్య, నీరుడు సామేలు, నీరుడు వెంకన్న, తుపాకీ అంటే ఇరుగు ఉప్పలయ్య, మల్లెపా నరసయ్య, వీళ్ళందరూ 47 మంది సభ్యులు అన్నట్టుగా వాళ్ళ సభ్యులు అన్నీ ఉరుక్కొచ్చి నా మీదకి వచ్చి ఈ చిన్న గింతంత నా కాలువ అవతలకి ఇతలకి నా భూమి నుంచి కాలువ పోయింది. అటు కొంత కట్ అయింది, ఇటు కొంత కట్ అయితే నా భూమిలో నేను ఇల్లు కట్టుకుంటా అంటే వీళ్ళందరూ వచ్చి తీసుకొచ్చి వీళ్ళందరూ వచ్చి నైట్ నైట్ కూడా బూలగొట్టుడు.
మమ్మల్ని ఇట్లా నష్టం చేస్తారు సార్. మమ్మల్ని ఎట్లున్నా మీరు పెద్దలు, ప్రభుత్వం మీరు మమ్మల్ని ఆదరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నాకు చిన్న పిల్లలు, నా బిడ్డ ఒక బిడ్డ చిన్న పిచ్చిది, అందరికీ తెలుసు, ఊరు మొత్తం తెలుసు సార్. ఆ పిచ్చిదాన్ని పట్టుకొని మేము రోడ్లు పట్టుకొని తిరుగుతా అంటే కూడా అందరు తీసుకొచ్చి నాకు ఇంటికాడ ఒప్ప చెప్తారు. అట్లా పట్టుకొని మీరు రోడ్డు ఎమ్మడి పోతా అంటే కూడా ఇట్లా పోతుంది నా బిడ్డని కూడా ఇట్లా చెడ్డేసుకొని బతుకుదామని మేము వచ్చి ఇక్కడ ఉన్నాం సార్. మీకు మీరు న్యాయం చేయరు మాకు ప్రభుత్వం అని మేము కోరుకుంటున్నా.
రవికుమార్, నేను kuravi ఆర్ఐగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న డిస్టర్బెన్స్ జరిగి ఇక్కడికి రావాల్సి వచ్చిందండి. కొంతమంది ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళ ల్యాండ్లో పాకలేస్తాం ఉంటున్నామని వాళ్ళని ఇబ్బంది పెడితే ఎంఆర్ఓ గారు ఎంక్వైరీకి పంపించారు. నేను ఎంక్వైరీకి వచ్చానండి. దీని పూర్తిగా వివరాలు మొత్తం తీసుకుంటే 2000 అంతకుముందు ఒక సొసైటీ ఉండేదండి, కోఆపరేటివ్ కలెక్టివ్ ఫార్మింగ్ సొసైటీ అని ఒకటి ఉండేదండి. దాన్ని 2009లో అప్పుడున్న వాళ్ళు దాన్ని రద్దు చేశారండి. 2009లో రద్దు చేయడం జరిగింది. ఇది క్లియర్గా ఉందండి, రద్దు చేసింది. మిగిలిన ల్యాండ్ అంతా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా క్లియర్గా దీంట్లో ఉందండి. మీకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. దీని తర్వాత అసైన్మెంట్ ల్యాండ్ పంపిణీ సందర్భంగా 5వ విడతలో మేము భూమి మీద ఉన్నారు వాళ్ళకి మేము అసైన్మెంట్ చేసాము. ఇది పూర్తిగా దీనికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. అప్పుడున్న అసైన్మెంట్ కమిటీ వాళ్ళు ఎవరెవరైతే భూమి మీద ఉన్నారో అంత మొత్తం లిస్ట్ అంతా తయారు చేసి భూమి మీద ఉన్న వాళ్ళకి మొత్తం ఇచ్చారండి. కానీ ఇప్పుడేం జరుగుతుంది అంటే సొసైటీ 2009 అంటే దగ్గర దగ్గర 16 సంవత్సరాల క్రితం రద్దయిన సొసైటీ అండి అది. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది సొసైటీ భూమి అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం. పక్కనే ఉన్న తండా ఉందండి, బాల్య తండా అని. ఆ బాల్య తండా మొత్తం కూడా 545 ఇదే 47 మంది సభ్యులు వాళ్ళకి అమ్మేసుకున్నారు. ఆ కాగితాలు కూడా మనకి దొరికాయండి. వాళ్ళు ఏమంటున్నారంటే మేము అమ్మలేదు మీకు, మేము కౌలుకి ఇచ్చాము, మీరు పట్టాలు చేసుకున్నారు అనేసి వీళ్ళందరూ 47 మంది సభ్యులు కలెక్టర్ గారిని కలవడం జరిగిందని తెలిసింది. వాళ్ళు కూడా ఎవరైతే బాల్య తండాలో ఉన్నారో వాళ్ళు కూడా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు ఎట్లెట్లయితే వాళ్ళకి ఎట్లా పాస్బుక్లు వచ్చాయి అన్ని డీటెయిల్స్ తోటి వాళ్ళు వెళ్ళారండి. వాళ్ళు ఏంటంటే మేము కౌలుకే ఇచ్చాము, మీకు అక్కడ ల్యాండ్ లేదు, మీకు ఎకరమే ఇస్తే సొసైటీ రద్దయింది.
సార్ కౌలుకి ఇచ్చిళ్ళు. నాగరాదు.
ఈ పూర్తి వివరాలు కూడా మేము కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుందండి. నిన్న ఎవరైతే కొంతమంది వచ్చి వాళ్ళ ల్యాండ్లో వేశారని తెలిసింది, తహసీల్దార్ గారి ఆదేశాలతో ఆడికి వచ్చేసి మొత్తం దాన్ని తీసేయడం జరిగిందండి. ఇంకా పూర్తి వివరాలు మేడం గారికి నేను సబ్మిట్ చేస్తానండి. అట్లా పూర్తి దీనికి సమగ్ర నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తామండి. Thank you.